చాలా అంటే చాలా రుచిగా ఈ చిట్కాతో ఈ విధంగా సేమియాతో రెసిపీ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. సేమియాతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకోవాలండి. అలాగే ఇక్కడ మనం ఒక కప్పు వరకు సేమియా కూడా తీసుకొని సేమియాని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. అయితే ఇలా ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఈ సేమియా పిండిని, ఈ పిండిని కూడా మనం ఒక కప్పు తీసుకోవాలండి. మనం ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకున్నాము, ఒక కప్పు వరకు సేమియా పిండి కూడా తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ బియ్య పిండి, ఈ సేమియా పిండి అనేది రెండు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. అలాగే వాముని మెత్తగా పొడి చేసుకొని వాము పొడి కూడా ఒక పావు చెంచా వరకు వేసుకోవాలి. అలాగే పావు చెంచా వరకు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని కలుపుకోవాలండి. పిండిని కలుపుకోవటానికి చల్లటి నీళ్ళు కాకుండా గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే పిండిని కలుపుకునేటప్పుడు కూడా మనం మరీ గట్టిగా కాకుండా పిండి కొంచెం జారుగా ఉండేటట్లే కలుపుకోవాలండి. వీడియోలో చూపించినట్లుగా పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అనేది మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇక్కడ నేను కోన్ షేప్ కవర్లోకి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే చక్రాల గిద్దల్లోకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎడ్జ్ని కట్ చేసుకొని మనం కురుకురేలు మాదిరిగా మనం నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. అదే చక్రాల్లాగైనా వేయించుకోవచ్చు. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం నూనెలో వేసుకున్న తర్వాత ఈ తాలికల్ని తర్వాత మనం హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా తయారు చేసుకోండి.
మరి మీ అందరికీ సేమియా అలాగే బియ్య పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ చక్రాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.